తల్లి జగన్మాత జనులందరినీ దీవించు. మీకు తెలుసా, మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాకుండా ఐరన్ లెగ్ అయిన దరిద్ర దేవత పెద్ద కుర్చీ వేసుకొని కూర్చుంది అన్న విషయం ఎలా తెలుసుకోవాలో? ప్రపంచాన్ని డబ్బు శాసిస్తోంది కాబట్టే డబ్బు కోసం మనిషి చేయని ప్రయత్నాలు ఉండవు. ఈ ప్రయత్నాల్లో భాగంగా ఎంతసేపు మనం లక్ష్మీదేవి మన ఇంటికి వస్తే బాగుండు అని కోరుకుంటామే తప్ప, ఆమె సొంత అక్కైన దరిద్ర దేవత ఇంట్లో ఉండంగా రెడ్ కార్పెట్ వేసి పిలిచిన ఆ తల్లి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదన్న విషయం మనం తెలుసుకోవాలి. ఈ వీడియోలో ఇప్పుడు మనం ఆ ఐరన్ లెగ్ అయిన దరిద్ర దేవత మన ఇంట్లో సెటిల్ అయిపోయింది అన్న విషయం ఎలా కనిపెట్టాలో ముఖ్యమైన 9 సూచనల ద్వారా తెలుసుకుందాం. ప్రతి సూచన చాలా ముఖ్యమైనది కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. అంతకన్నా ముందు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదనుకుంటా, please subscribe to Adishakti channel. సొంత అక్కా చెల్లెలైన దరిద్ర దేవత లక్ష్మీదేవికి అస్సలు పడదని మన పురాణాలు శాస్త్రాలు గట్టిగా చెప్తున్నాయి. ఈ దరిద్ర దేవత ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కాలు కాదు కదా, తన నీడ కూడా అక్కడ పడదట. అంత కోపం మరి లక్ష్మీదేవికి అక్క మీద. ఇప్పుడు మనం దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలియజేసే ముఖ్యమైన 9 సూచనలు ఏంటో చూద్దాం. నెంబర్ 1, ఇల్లు శుభ్రంగా లేకపోవటం. దరిద్ర దేవతకు చెత్తా చెదారం అంటే చాలా ఇష్టమట. అందుకే మన ఇల్లు కనుక చెత్తా చెదారంతో నిండిపోయి శుభ్రంగా లేకపోతే మీరు పెద్ద పెద్ద గోడలు కట్టినా ఆ దరిద్ర దేవత ఎలాగోలా చిన్న రంధ్రం ద్వారా అయినా ఈ విషయం తెలుసుకొని మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుంది. కాబట్టి ఎప్పుడూ ఇంటిలోని ప్రతి గది శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. నెంబర్ 2, గాలి వెలుగు లేకపోవటం. అదేంటో తెలియదు కానీ కొన్ని ఇళ్లల్లో కిటికీలు తీయకుండా లోపలి నుంచి బయట ప్రపంచాన్ని చూస్తుంటారు. ఇలా గాలి కూడా రాకుండా మీ ఇల్లు ఉంటే లక్ష్మీదేవికి ఎంట్రీ ఉండదు. కానీ దరిద్ర దేవత మాత్రం ఈ విషయాన్ని సీక్రెట్ ఇన్ఫార్మర్ల ద్వారా తెలుసుకొని మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి ఇంటిలోకి గాలి వెలుతురు ఎప్పుడూ రావాలి. నెంబర్ 3, వెలుగు లేకపోవటం. సాయంత్రం చీకట్లు పడుతున్న టైంకి అలారం పెట్టుకునైనా దీపాలు లైట్లు ఇంట్లో వెలిగేలా చూసుకోవాలని శాస్త్రం చెప్తోంది. ఇలా చేయకపోతే లక్ష్మీదేవి ఆ చీకటికి భయపడి ఇంట్లోకి రాదు. కానీ పిలవకపోయినా మన ఐరన్ లెగ్ నేనున్నా నేనున్నా అని వచ్చేస్తుంది. నెంబర్ 4, ఏడుపు కళ్ళు ఇంట్లో ఉండటం. మనిషి ఏడుస్తుంటే ఆ ఏడుపు కళ్ళను చూడాలని ఆ ఐరన్ లెగ్ 3D గ్లాసులు వేసుకుని మరీ మన ఇంట్లోకి వస్తుందట. అందుకే ఇల్లాలి ఏడుపు ఇంటికి మంచిది కాదు అంటారు. ఒక ఇల్లాలి ఏడుపే కాదు, మన ఇంట్లో ఎవ్వరు ఏడ్చినా ఇంట్లోకి లక్ష్మీదేవి మాత్రం రాదు. అందుకే గొడవలు పడకుండా ఉండే ఇంట్లోనే దరిద్ర దేవత చెక్అవుట్ చేసి లక్ష్మీదేవి చెకింగ్ చేస్తారు. నెంబర్ 5, ఈడ్పు కాళ్ళు ఉండటం. అంటే చెప్పలేనంత బద్ధకం. మనిషికి తినాలన్నా బద్ధకమే, నడవాలన్నా బద్ధకమే, చివరికి నోరు తెరిచి ఒక మాట మాట్లాడాలన్నా బద్ధకమే. ఇంత బద్ధకాలు ఉన్న మనుషులు ఉంటే ఆ ఇంట్లోకి మన ఐరన్ లెగ్ కాలింగ్ బెల్ కొట్టి మరీ వస్తుందట. నెంబర్ 6, మనసు శుచిగా లేకపోవటం.
అదేంటో తెలియదు కానీ మనసులో కుళ్ళు కుతంత్రాలు ఉంటే మొదట్లో లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చినట్లే ఉంటుంది. కానీ వేరే రూపాల ద్వారా ఆ డబ్బు ఆ చెడు మనసు కలిగిన మనుషుల నుంచి వెళ్ళిపోతుందట. అంటే దరిద్ర దేవత దొంగల రూపంలో, ప్రకృతి విపత్తులు, అధికారుల రూపంలో ఇంట్లోకి వచ్చి ధనాన్ని బూడిదపాలు చేస్తుందట. ఇది గుర్తించాలి మన ప్రజలు. అందుకే ఎప్పుడూ మన మనసులు చాలా క్లీన్గా ఉండాలి. నెంబర్ 7, శరీరం శుచిగా లేకపోవటం. అదేవిధంగా శరీరం కూడా ఆరోగ్యంగా లేకపోతే దరిద్ర దేవత ఆసుపత్రుల రూపంలోనూ, నయం కాని జబ్బుల రూపంలోనూ వచ్చి డబ్బును మనశ్శాంతిని కోల్పోయేలా ప్లాన్ చేస్తుందట. కాబట్టి శరీరం ఆరోగ్యంగా ఉంటే లక్ష్మీదేవికి నచ్చి సిరి సంపదలు ఇంట్లోకి వచ్చేలా చూస్తారు. నెంబర్ 8, బువ్వ నెట్టకూడదు. ఇంట్లోని చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవ్వరు కూడా అన్నాన్ని వృధా చేయకూడదు. మరీ ముఖ్యంగా అన్నాన్ని నెట్టకూడదు. ఇలా కంచాన్ని నెట్టితే ఆ దరిద్ర దేవత తనని పిలిచారనుకొని పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తుందట. కాబట్టి అన్నాన్ని ఎప్పుడూ నెట్టకూడదు, వృధా చేయకూడదు. నెంబర్ 9, సంధ్యా మలిసంధ్యల్లో నిద్రపోవటం. సాయంత్రం వేళ మరీ ముఖ్యంగా 6 నుంచి 7 గంటల సమయంలో నిద్రపోయే వాళ్ళని చూడటం దరిద్ర దేవతకు బాగా ఇష్టమట. కాబట్టి సాయంత్రం వేళ నిద్రపోతే లక్ష్మీదేవిని దీపం వెలిగించి పిలిచినా రారు. అదేవిధంగా సూర్యోదయం తర్వాత ఉదయం పూట నిద్రపోయినా మన పక్కనే కూర్చొని దరిద్ర దేవత మనల్ని పలకరించడానికి వెయిట్ చేస్తుందట. కాబట్టి ఈ సమయాల్లో నిద్రపోతే లక్ష్మీదేవి అస్సలు ఇంట్లోకి రాదట. ఇలా ఈ 9 ముఖ్యమైన విషయాల వల్లే మన ఇంట్లోకి దరిద్ర దేవత రావాలో లక్ష్మీదేవి రావాలో డిసైడ్ అవుతుంది. ఇంట గెలిచి రచ్చగెలవమన్నారు కాబట్టి ఇంట్లో అంతా మంచిగా ఉంటే మనం దరిద్ర దేవతను సాగనంపి లక్ష్మీదేవికి గ్రాండ్ ఎంట్రీ పలకొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.